అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లరాము, నాగులపల్లి విలేజ్, మునగపాక మండలం, అనకాపల్లి జిల్లా అండి. నేను కొద్ది పది పది సంవత్సరాలుగా నేను వ్యవసాయం చేస్తున్నానండి. ఈ సంవత్సరం నేను బెండ తోట వేసానండి. ఈ బెండ తోటకి ఏదైనా పురుగు పెట్టినా ఏదో పెట్టినా సరే హ్యాండ్ స్ప్రేయింగ్ కొట్టేవాడినండి, పంపు ద్వారా కొట్టేవాడినండి. ఈ పంపు ద్వారా కొట్టడం వల్ల కూలి వాళ్ళకి డబ్బులు ఎక్కువైపోవడం, అలాగే శ్రమ చాలా సమయం ఎక్కువ వేస్ట్ అవ్వడం జరిగిందండి. మాకు కోరమండల వారు ఈ డ్రోన్ ద్వారా స్ప్రే కొడుతున్నారని తెలిసిందండి. వాళ్ళు పిలిపించామండి. వాళ్ళు పిలిపించిన తర్వాత, అలా కొట్టిన తర్వాత మాకు టైం కానీ ఖర్చు కానీ అన్ని విధాలుగా, దాంతోపాటు బెండ తోటకున్న పురుగులు కానీ అవి కూడా చాలా పోవడం, దానివల్ల మాకు లాభదాయకంగా రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇలా చేసినందుకు కోరమండల వారికి ధన్యవాదాలండి.